ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు తెలియజేస్తున్నాము. ఎలా ఉన్నారు ప్రియులారా? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవునికి ప్రార్థనలు చేయుచున్నామని తెలియజేస్తున్నాము. మీ ఇంటి వద్ద నలుగురు లేదా ఐదు మంది మీకు తెలిసిన విశ్వాసులు, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని కలుపుకొని ప్రతిదినము కనీసం ఒక గంట సేపు అయినా ప్రార్థనలు, అనేక అంశాలు వ్రాసుకొని దేవుని వద్ద మొరపెడతారని, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రేమపూర్వకంగా మనవి చేయుచున్నాము ప్రియులరా. క్రీస్తునందున ప్రియులరా, ఈనాటి వాక్య భాగము నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచుదును. కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయము నాలుగో వచనం. క్రీస్తునందున ప్రియులరా, ఇష్ట ఇష్టాలు అనేవి ప్రతి మానవునికి కూడా ఉంటాయనే సంగతి మనకు తెలిసిన విషయమే. వానిలో కొన్ని ఇష్టాలు అయిష్టాలు నీవు సృజించే సృష్టికర్త అయినటువంటి దేవునికి ఇష్టమై ఉండవచ్చును, ఇష్టం కాకపోయి ఉండవచ్చును. మనకు జరిగే నష్టాలు, కష్టాలు, సంతోష సన్నివేశాలు కొన్ని మంచివై ఉండొచ్చు, కొన్ని చెడువై ఉండొచ్చు ప్రియులారా. ఎవరైనా చెడు మనకు జరగాలని కోరుకుంటారా? ఎవరు కూడా కోరుకున్నారు కదా. కష్టాలు రావాలని ఎవరు కూడా కోరుకున్నారు కదా. మన ఇష్టాలు అయిష్టాలు దేవుని చిత్తమై ఉండాలి ప్రియులరా. అలాగైతేనే మనకు జీవితంలో సంతోషము కలుగుతుంది ప్రియులరా. అపోస్తుల కార్యాలు ఇరవై ఒకటో అధ్యాయము రెండవ వచనం ప్రకారము పౌలును సాగనంపుటకు ఇష్టం లేకపోయినప్పటికీ పౌలు మెడ మీద పడి ఏడ్చి ఓడ వరకు వచ్చి పౌలును శిష్యులు సాగనంపుట గమనిస్తున్నాం ప్రియులరా. ఇలాగున మనకు ఇష్టం లేని ఎన్నో సంఘటనలు మన జీవితంలో జరుగుతూ ఉండవచ్చును. కానీ మనము మన జీవితంలో దేవునికి విధేయులమై దేవుని చిత్తము చేయుటకు ఇష్టపడే వారముగా ఉండవలసి ఉన్నది ప్రియులరా. ప్రభా, నా చిత్తం కాదు నీ చిత్తము జరిగించుము అని, నీకు లోబడదునని తన చిత్తమునకు నడిపించుమని, నీ చిత్తమునకు నన్ను నడిపించుమని, నీ చిత్తమును చేయుట నాకు నేర్పించుమని, నీ చిత్తము చేయుటకు నాకు సహాయము దయచేయమని మనము ప్రార్థన చేసేవారంగా ఉండాలి ప్రియులరా. అలాగున్నామా లేదా అని పరీక్ష చేసుకోవలసినటువంటి వారంగా ఉన్నాము. నా జీవిత నావకు చుక్కాని నీవే ప్రభా, నీ ఇష్ట ప్రకారముగా నన్ను నడిపించుము.
నీ చిత్తము నా జీవితంలో జరిగించి నా జీవితంలో నిన్ను ఘనపరచుటకు సహాయం దయచేయమని మనము దేవునిని ప్రార్థనలో వేడుకొనవలసినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. నా ఇష్టం కాదు, నీ ఇష్టమే జరిగించాలి ప్రభా అని ప్రార్థన చేసే వారంగా ఉండాలి ప్రియులారా. కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము నాలుగో వచనం ప్రకారము యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. కావున మనము దేవుని బట్టి మాత్రమే సంతోషించే వారంగా ఉండాలి ప్రియులారా. యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఆరు వచనం ప్రకారము సర్వశక్తిని యందు మాత్రమే మనం ఆనందించే వారంగా ఉండాలి ప్రియులారా. దేవుని తట్టు మీ ముఖములను ఎత్తవలసిన వారై ఉన్నారు. లోకము దాని ఆశలు గతించిపోవును గనుక పైనున్న వాటినే వెతకవలసి ఉన్నది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల ప్రకారము వెనుక ఉన్నవి అనగా వెనుక జరిగినవి, ఇంతకుముందు జరిగినవి, పూర్వకాలంలో జరిగిన విషయాలు, వెనుక ఉన్నవన్నీ కూడా మరచి ముందున్నటువంటి వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని యొక్క ఉన్నతమైనటువంటి పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే నేను పరిగెత్తుచున్నానని పౌలు పలికినట్లుగా మనం కూడా గురి యొద్దకు పరిగెత్తవలసినటువంటి వారంగా ఉన్నాం ప్రియులారా. మొదటి కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ప్రకారము పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ కూడా బహుమానము పొందుకొనరు, కానీ ఒక్కడే బహుమానమును పొందుకొనునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందినట్లుగా పరిగెత్తుడి అని పౌలు తెలియపరుస్తూ ఉన్నారు. ఆనాడు లోతు యొక్క కుటుంబము సొదొమ యొక్క నాశనం నుండి కాపాడుకొనుటకై పర్వతము తట్టునకు పరిగెత్తెను. అయితే లోతు యొక్క భార్య వెనుక ఉన్న వాటిని మరవలేదు. అందుచేత ఆమె వెనుదిరిగి చూచినందున ఉప్పు స్తంభంగా మారిపోయారు. అది ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో ఈ సంఘటన వ్రాయబడి ఉన్నది ప్రియులారా. బైబిల్ గ్రంథము చెప్పుచున్నది, కుమారి ఆలకింపుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువమని మనము గ్రహించవలసినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. అప్పుడు ఆయన రాజు, ఆయన నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమునందు ఆనందించువాడై ఉన్నాడు.
కీర్తన గ్రంథము నలభై ఐదో అధ్యాయము పది పదకొండు వచనాలు. ఆ ప్రకారం చేయుటకు ప్రభు తన విశేష కృపను కనికరమును మన ఎడల చూపించి మనలను తన చిత్తానుసారమైనటువంటి మార్గంలో నడిపించునుగాక. దేవుడు మిమ్మును బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. క్రీస్తునందున ప్రియులరా, మరి ప్రార్థనలో అందరూ కూడా ఏకీభవించగలరు. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం నైనా, కొనియాడుతున్నాం. మీరైతే నమ్మదగిన దేవుడవు, జాలి, ప్రేమ, కరుణ, వాత్సల్యత గల దేవుడవు. నీ యొక్క మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డలో కార్యాన్ని జరిగించి మీ కృపతో నింపి నడిపించండి. ప్రత్యేకంగా యవ్వన కుమారులను కుమార్తెలను జ్ఞాపకం చేసుకుని వారు రాస్తున్న వ్రాయబోతున్న పరీక్షలన్నిటిలో గొప్ప విజయాన్ని, మంచి విజయాన్ని, చక్కని విజయాన్ని దయచేసి మీ నామాన్ని ఘనపరచుకోండి. సహాయం దయచేయండి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి. ఆత్మకార్యం జరిగించండి. ప్రతి సంకట పరిస్థితుల నుంచి విడిపించండి. ప్రతి విధమైనటువంటి గలిబిల నుంచి నైనా విడిపించండి నైనా. ప్రతి విధమైనటువంటి శోధన నుంచి, బాధ నుంచి, వేదన నుంచి, కష్టం నుంచి, దుఃఖం నుంచి, కన్నీటి నుంచి, సమస్యల నుంచి యవన కుమారులను కుమార్తెలను విడిపించండి తండ్రి. సాయం దయచే తండ్రి. కార్యాన్ని జరిగించండి తండ్రి. సాతాను కబంధ హస్తాల్లో చిక్కున్నటువంటి యవన కుమారులను కుమార్తెలను జ్ఞాపకం చేసుకొని దర్శించి తాకి ముట్టి బాగు చేయండి నాయన. స్వస్థత, నెమ్మది, ఆరోగ్యము, సమాధానము కలుగునుగాక అని ప్రకటన చేస్తున్నాం. మీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభా. నైనా స్తోత్రాలు, వందనాలు ప్రభా. కనికరంతో నింపండి, నీ కృపతో నింపండి. మీ యొక్క దైవిక జ్ఞానంతో యవన కుమారులను కుమార్తెలను నింపుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. దైవవాక్యము నైనా మరి తండ్రి చదువుకునే వారిని లేపండి తండ్రి. కంఠపాఠం చేసేవారిని లేపండి. అలాగే తండ్రి నైనా వాటి ప్రకారంగా హృదయంలో ఉంచుకొని నడుచుకొని జీవించే వారిని లేపండి తండ్రి. సాయం దయచేయండి ప్రభా. పాటలు పాడేవారిని లేపండి. పరిచర్య చేసేవారిని పరిశుద్ధతతో పరిచర్య చేసేవారిని లేపండి తండ్రి. వాయిద్యాలు వాయించేవారిని లేపండి తండ్రి. తండ్రి సౌండ్ ఇంజనీర్స్ని లేపండి తండ్రి. నైనా ప్రతి విధమైనటువంటి సహాయం చేసేవారిని లేపండి. కృపగల కార్యాన్ని జరిగించండి. మీ నామాన్ని కనపరచుకోండి. వృద్ధులను పెద్దలను దర్శించండి. వారికి కావాల్సినటువంటి అవసరతలు అక్కర్లు మీ నామపక్షంలో తీర్చండి. మనమనులను మనవరాళ్ళను అయినా మరి ఆడించుకోవడం మాత్రమే కాకుండా, ఎత్తుకొని తిప్పడం మాత్రమే కాకుండా వారిని తండ్రి వారిని గురించి ప్రార్థన చేసేవారుగా వారు ఉండాలి. ఆ విధంగా తండ్రి నేను తయారు చేయండి. అలాంటి మంచి మనసు అనుగ్రహించండి. నేను అనేక మంది తండ్రి నేను మరి తండ్రి, ఆయా విధమైనటువంటి వ్యసనాలకు బానిసైనటువంటి వారు ఉన్నారు. వృద్ధులు, పెద్దలు, అనేకులు జనులు ఉన్నారు, స్త్రీ పురుషులు ఉన్నారు. వారందరినీ విడిపించండి. ఆయా విధమైనటువంటి వ్యసనాలకు లోనై కబంధ హస్తాల్లో సాతాను యొక్క నైనా మరి కోరల్లో చిక్కున్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దర్శించి తాకండి, ముట్టండి, బాగు చేయండి. స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం దయచేయండి. కనికరంగల కార్యం జరిగించండి. మీరు ప్రతి ఒక్కరి హృదయాల్లో నివసించాలని ఇష్టపడే దేవుడై ఉన్నందుకు వందనాలు తండ్రి. నేను పరిశుద్ధత అనుగ్రహించి నీ కృపతో నింపి నడిపించండి, బలపరచండి తండ్రి. సహాయం దయచేయి ప్రభా. మీరే ఆధారం ప్రభా, మీరే రక్షణకర్త ప్రభా. తండ్రి, ప్రతి పాపం నుంచి నేను విడిపించి ప్రజలను రక్షించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీ యొక్క శిలువ కార్యం వ్యర్థం కాకుండా, మీరు కార్చినటువంటి రక్తం వ్యర్థం కాకుండా ప్రతి ఒక్క బిడ్డను రక్షించండి. వ్యతిరేకులందరినీ రక్షించండి. శిలువ సువార్తకు వ్యతిరేకులను రక్షించండి. శిలువకు శత్రువులను రక్షించండి. వ్యతిరేకంగా మాట్లాడే వారిని రక్షించండి తండ్రి. దైవజనులను గురించి వ్యతిరేకంగా మాట్లాడే వారిని రక్షించండి. అయినా మీ కృపతో నింపండి. మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు. ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని చెప్పిన దేవుడవు ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. కృపతో నింపి నడిపి.